ఉత్తరప్రదేశ్లో జన్మించినటువంటి, మధురలో జన్మించిన కృష్ణుడు తన భార్యను మహిళను తీసుకెళ్లి మహిళకు జరిగినటువంటి ఒక అవమానాన్ని, మహిళ చేతనే అతన్ని వధించినటువంటి ఒక సంఘటన, ఆ సంఘటన కారణంగా అతడు మనకు ఆరాధనీయుడయ్యాడు. వాళ్ళ యొక్క అవిద్యను కారణం చేసుకొని, వాళ్ళకున్నటువంటి యొక్క వెనుకబాటుతనాన్ని ఆసరా చేసుకొని కొంతమంది ఆధిపత్యం వహించేటువంటి కొంతమంది వ్యక్తులు దూరం చేసిన కారణంగా మత మార్పిడులు ప్రారంభమయ్యాయి. అప్పుడు ఒక కమిషన్ వేసింది గవర్నమెంటే, నెహ్రూ గవర్నమెంట్ ఒక కమిషన్ వేసింది, నియోగి కమిషన్ దాని పేరు. గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా చదవాలి, మీరందరూ కూడా ప్రిపేర్ కావాలి. ఏమిటి నియోగి కమిషన్ అని. నియోగి కమిషన్ వేసిన తర్వాత ఎందుకు ఈ నియోగి కమిషన్ వేశారంటే, నెహ్రూ గారు టాటా జంషెడ్పూర్ టాటా కంపెనీ ప్రారంభోత్సవానికి వెళ్తే వేలాది మంది అక్కడ నిలబడి బ్లాక్ జెండాలు బ్లాక్ రిబ్బన్లు పెట్టుకొని నెహ్రూ డౌన్ డౌన్ అంటున్నారంట. ఎందుకయ్యా బాబు అని అడిగాడు. మీరందరూ ముస్లింలకు ముస్లిం రాజ్యం ఇచ్చారు, హిందువులకు హిందూ రాజ్యం అయిపోయింది, మరి మా క్రైస్తవులకు క్రైస్తవ రాజ్యం ఎక్కడుంది, క్రైస్తవ స్థానం ఇవ్వండి అని డిమాండ్ చేశారట. అప్పుడు ఈ వీళ్ళ వెనుక ఎవరున్నారో ఒకసారి తెలుసుకోండి అయ్యా బాబు అని ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ నియోగి కమిషన్. మనం చేయం, ధర్మం మనం ఆచరించాలి. ఆచరించేటువంటిది అంటే ధరించేటువంటిది, మనం చేయవలసినటువంటి ఒక పనులు ఏవైతే ఉన్నాయో అది ధర్మం. ఆ ధర్మాన్ని మనం కనుక పాటిస్తే, ఆ పాటించిన కారణంగా ప్రజలందరూ ఈ రకంగా పాటిస్తారు. ఈ కారణంగా అందరికీ అందరూ మిత్రులుగా, అందరికీ అందరూ రక్షకులుగా నిలబడి ధర్మం వల్ల రక్షింపబడతారు. ఇది ఒక గొప్ప భావన. ఇది ఆచరిస్తే తప్ప అర్థం కాదు. అందుకొరకే ధర్మో రక్షతి రక్షితః అని స్పష్టంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క ఒక నినాదం అది స్వీకరించబడింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరిలో జరిగినటువంటి కుంభమేళాలో శంకరాచార్యులు నాలుగు పీఠాలకు చెందినటువంటి ఒక శంకరాచార్యులు అప్పటి వరకు ఎక్కడెక్కడో నాలుగు వైపులా ఉన్నారు. ముస్లింల దండయాత్రలు, క్రైస్తవుల దండయాత్రల కారణంగా అనేక మంది శంకరాచార్యులను హత్యలు చేసిన కారణంగా, శంకర పీఠాలని కాల్చేసిన కారణంగా వాళ్ళందరూ కూడా కలవ కలిసే పరిస్థితి లేదు, ఒక దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. కానీ విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించబడిన తర్వాత నాలుగు వైపులా ఉన్న శంకరాచార్యులను కూడా ఒకే వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, అట్లాగే జైన సంబంధించినటువంటి పరంపర, సిక్కు పరంపర, బౌద్ధ పరంపర, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్నారు. అప్పుడు ఒక ప్రకటన చేశారు. ఏంటంటే మన ధర్మాన్ని భయం చేత, లేదా ప్రలోభాల చేత ధర్మాన్ని వదిలిపెట్టి మన రాముడు, మన కృష్ణుడు, మన యొక్క దుర్గామాత, మన యొక్క దేవీ దేవతల యొక్క లేదా మనం ఆచరించేటువంటి యొక్క సంస్కారాలను వదిలిపెట్టి విదేశీ సంస్కారాలు, విధర్మీయ సంస్కారాల వైపు వెళ్ళారో వాళ్ళందరూ కూడా వాపస్ తిరిగి రావచ్చు అని చెప్పేసి ఒక పెద్ద ఆహ్వానం పలకడం జరిగింది ఆ వేదిక మీద. దీన్ని ఏమంటారంటే పరావర్తన్, స్వధర్మానికి తిరిగి రండి అని చెప్పి పిలుపు. ఆ పిలుపు నచ్చిన తర్వాత ఆ రోజు నుండి ఇప్పటికీ మన యొక్క ధర్మాన్ని వదిలిపెట్టి పోయినటువంటి అనేక మంది పదిహేను లక్షల పైగా మళ్ళీ తమ యొక్క స్వధర్మాన్ని మళ్ళీ స్వీకరించారు. ఇది ఒక చారిత్రాత్మకమైన సంఘటన. విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో, నేతృత్వంలో జరిగినటువంటి ఒక కార్యక్రమం అది. ఇది ఒక పని. రెండవది, విదేశాల్లో ఉన్నటువంటి ఒక హిందువులకు సంస్కారాలు అందించడం కోసం, ధర్మ ప్రబోధన చేయడం కోసం వెళ్ళి అక్కడ పూజాధికారులు నిర్వహించడం కోసం వెళ్ళి రావాలి అని చెప్పి నిర్ణయం జరిగింది. చాలామంది అన్నారు, సముద్ర ప్రయాణం నిషేధం కదా, ఎలా వెళ్ళగలం మేము అన్నారు వేద పండితులు. అప్పుడు మళ్ళీ కూర్చోబెట్టారు అందరు పెద్దవాళ్ళని. ఒకనాడు విదేశీయులు మన మీద దండయాత్రలు చేసిన సమయంలో మన దేశం నుంచి ఎవరైనా విదేశాలకు వెళితే మొట్టమొదట వాళ్ళని బంధించి వాళ్ళతో ఆవు మాంసం తినిపించేవాళ్ళు, ధర్మభ్రష్టులు చేసేటువంటి వాళ్ళు, మతం మార్చేటువంటి వాళ్ళు. అందుకొరకు వద్దురా బాబు విదేశాలకు వెళ్ళకండి రా అన్నారు. ఆనాడు అది కరెక్ట్, అది సత్యం, అది అవసరం. కానీ వాళ్ళ స్వతంత్రం వచ్చిన తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి ఒక హిందువులను రక్షించుకోవడం కోసం మరి ఏ ఏ ఎట్లా చేయాలి అన్నప్పుడు వెళ్ళడం తప్పు కాదు అని శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు లాంటి పెద్ద మన యొక్క ధర్మాన్ని ప్రబోధించిన పెద్దలు చెప్పారు, వెళ్ళండి, ధర్మ ప్రచారం చేయండి అని చెప్పారు. దాని కారణంగా ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా ఆ దేశాల్లో ఎక్కడైనా మీకు రోడ్డు మీద హరే రామ హరే కృష్ణ అని పాట పాడే వాళ్ళు కనబడతారు. ఎక్కడ ఆఫ్రికాలో కనబడతారు, అమెరికాలో కనబడతారు, ఇంగ్లాండ్లో కనబడతారు, రష్యాలో కనబడతారు. వందకు పైగా దేశాల్లో ఇవాళ మనం ఊహించిన విధంగా పరివర్తన ప్రారంభమైంది. యోగా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ యోగా కార్యక్రమంలో నూట యాభై దేశాలకు పైగా ఈ యోగా కార్యక్రమాలు నిర్వహించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పూజలకు అతీతంగా, వాళ్ళ యొక్క మతాలకు అతీతంగా ఈ యొక్క విశ్వ మానవ కళ్యాణం కోసం, ప్రజల యొక్క ఆరోగ్యం కోసం, ప్రజల యొక్క ఆనందం కోసం ఈ యోగా అవసరం అని భావించి అందరూ స్వీకరించి బురకలేసుకున్నటువంటి భూబొమ్మలు కూడా అందరూ కూడా యోగా చేశారు.
అన్నారు. మనకి ఏదైనా పేటెంట్ తీసుకున్నావా హిందూ హిందువులు? ఈ పేటెంట్ హక్కులు మాకే కావాలి, మాకు డబ్బు కడితేనే మీకు యోగా నేర్పిస్తాం అన్నారా ఎవరన్నా? ఎవరనలేదే. కనుక ప్రజలకు, ప్రపంచంలో ఉన్న ప్రజలకు ఏది అవసరమో అది ఉచితంగా అందించేటువంటి యొక్క ఒక పెద్ద ఒక సంకల్పం తీసుకున్నటువంటి ఒక జాతి హిందూ జాతి.